రోజున పులి దేవతకు, ఖాందేవతకు మీరు ఎలాంటి మొక్కులు చెల్లిస్తారు?
ఇది తొడసం వంశస్థులకు సంబంధించిన దేవుడు.
3 సంవత్సరాలకు ఒకసారి తాగుతుంది మెస్రం నాగుబాయి.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం మళ్ళీ ఒక అద్భుతమైన వీడియో చేద్దామని ఈ నార్నూర్ మండల్కి వెళ్తున్నాం. అక్కడ తొడసం వంశస్థుల ఖాందేవ్ జాతర అండ్ అక్కడ ఒక స్పెషల్ కార్యక్రమం జరుగుతుంది. ఆ స్పెషల్ కార్యక్రమం ఏంటిది అంటే తొడసం వంశానికి చెందిన ఆడపడుచు, మనము ఒక లీటర్ వాటర్ తాగడానికి ఇబ్బంది పడతాం, కానీ వాళ్ళు ఆ దేవుడి మీద ఉన్న భక్తి, ఆ దేవుడి మహిమనేమో తెలియదు, కానీ ఆ ఆడపడుచు ఒక 2 కిలోల నుంచి 3 కిలోల వరకు నూనెను ఏకధాటిగా తాగేస్తుంది. సో నేను ఫస్ట్ విన్నప్పుడు, పేపర్లో చదివినప్పుడు అయితే అసలు షాక్ అయినా, నిజమేనా ఇది, పాసిబుల్ అయినా అనిపించింది. అన్ని కిలోలు ఆయిల్ తాగుతుంది అంటే it's really amazing. నేనైతే హిస్టరీలు ఇంతవరకు ఎప్పుడు వినలే. సో ఆ విన్నదాన్ని మనం చూడాలి, మన సబ్స్క్రైబర్లకు చూపెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు నార్నూరుకి వెళ్తున్నాం. సో నా వెనకాల అజయ్ బ్రోని చూడొచ్చు. సో ఎంట్రీ అయితే నువ్వు మాట్లాడిరా, నేను మళ్ళీ ఎండ్లో మాట్లాడుతా అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మరి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆ అద్భుతాన్ని నేను చూసి మీకు కూడా చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మా డెస్టినేషన్కి రీచ్ అయినట్టు అనిపిస్తుంది ఇప్పుడు. ఎస్, మా బాబాయ్ అక్కడ మా కోసం రోడ్లో ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా డెస్టినేషన్కి అయితే రీచ్ అయినాం. మా బాబాయ్ మా కోసం వెయిట్ చేస్తున్నాడు. రామ్ రామ్ నాన్న, బాగున్నా?
బాగున్నా.
అంత బాగేనా? ఇక్కడేనా? అదే అంటున్నా మేము, అరే అరే బాబాయ్ రోడ్ దగ్గర ఉంటారులే అని అదే చూసుకుంటూ వస్తున్నాం.
మా కోసం అదే వెయిటింగ్ లారే నాన్న రెడీగా ఉన్నాడు మరి అందుకని రెడీ ఎట్లు అందరం చేరుకున్నాం.
సో బాబాయ్ మా కోసం వెయిటింగ్లో ఉండే. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మా డెస్టినేషన్కి అయితే రీచ్ అయినాం. మీకు మేము చెప్పింది ప్రోగ్రామ్ ఇక్కడే జరుగుతుంది. సో అది వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేద్దాం, కవర్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మా పిన్ని కూడా మా కోసం నిన్నటి నుంచి వెయిట్ చేస్తుంది. చిన్న బాగున్నావా?
బాగున్నా.
తమ్ముళ్ళు చెల్లి అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు.
ఎక్కడున్నారు?
అటే ఉన్నారు.
అటే ఉన్నారా? ఓకే, మనం కూడా దర్శనం చేసేసి కొబ్బరికాయ కొట్టేస్తే మన పని అయిపోతుంది.
ఎక్కడ మళ్ళా
సో పూజలలో అజయ్ బ్రో ముందు ఉంటాడు. సో అజయ్ బ్రో తర్వాత నేను.
కిరణ్ బ్రో ఇప్పుడు దేవుని మొక్కుతున్నాడు మంచిగా. ఫ్యామిలీ మెంబర్స్ మన kb bikers YouTube channels వాళ్ళందరూ తొడసం పరివారం నుంచి దేవుణ్ణి ప్రేర్ చేస్తున్న కిరణ్ బ్రో.
ఓకే, పూజ డన్. ఇప్పుడు అజయ్ బ్రో.
हाँ, नहीं, बोलो। आवरा दादा, కొద్దిగా స్వీకరించేటప్పుడు ఇట్లా లైన్‌గా నిలబడమని చెప్పు.
తిరుపతి थोड़ा रुकना है।
సారు, పెద్ద సారు, ఎస్బీ.
మామా, हाँ, मामा, बता। अच्छा, जल्दी बा। हाँ, 5-10 मिनट।
हाँ? मुन्ने? हाँ, सरे।
निम बगा मंतिते? बై లేట్ ఆత. సెల్లే, సెల్లే, మంతా బత్తి. వాయి, వాయి. भारत नियम कायदा आंता की।
अरे फोटो। अरे फोटो। फोन తీసేయ్ అన్న, ఫోన్ తీసేయ్.
ఫోన్ ఎవరికి భాయ్?
ఇప్పుడు తీసుకోండి, ఎన్ని తీసుకుంటారు?
వీడియో పంపిస్తా నీకు. నీకు వస్తుంది వీడియో, పైసలు కావాలి.
నీకు వీడియో కావాలి కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఆ నూనె తాగే కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. మీడియా అయితే కాంపిటీషన్ చాలా ఉంది అక్కడ, అందుకోసమే కొంచెం వీడియో తీయడంలో ఇబ్బంది అయింది. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా దీని హిస్టరీ గురించి, అసలు ఎందుకు నూనె తాగుతారు, ఏంటిది అనే దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఇది తొడసం వంశస్థులకు సంబంధించిన దేవుడు. దీనికి కామదేవ్ అని సనాతన ధర్మం నుంచి వస్తున్నది కామదేవ్ అని పేరు పెట్టారు.
అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఆలయ కమిటీ చైర్మన్ తొడసం నాగోరావు గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కామదేవ్ జాతరను ఎలా కొనసాగిస్తారు? అయితే ఈ యొక్క పూజా ప్రారంభంలో పుష్య పౌర్ణమి రోజున పులి దేవతకు, కామదేవతకు మీరు ఎలాంటి మొక్కులు చెల్లిస్తారు?
ఈ కామదేవ్ దేవస్థానం అనేది మన తొడసం వస్తానికి పుణ్యభూమి. ఈ పుణ్యభూమిలో వెలిసినటువంటి మా కులదేవత కామదేవుని, మరియు అదేవిధంగా మన పులి 6 గోత్రాలకు చెందినది పులి దుబాల్, అదేవిధంగా ఏనుగు కూడా మా కులదేవతనే. దాని ప్రకారంనే ప్రతి సంవత్సరము పుష్య పౌర్ణమి రోజున మహాపూజ ఉంటుంది తొడసం కలిసి. ఈ సంవత్సరము రెండవసారి తాగడం జరిగింది. తొడసం ఆడపడుచు మిశ్రం నాగుబాయి కొద్దాపూర్ మహారాష్ట్ర నుంచి వచ్చి ఈ రెండవసారి.
ఇక్కడ ప్రతి సంవత్సరం తొడసం వారు ఆరాధ్యంగా పూజిస్తారు.
ఇక్కడ ఏమేమి చేస్తారు చెప్పండి? ఈ ఆలయంకి వచ్చి అందరు కూడా ఏం చేస్తారు?
అందరూ ఇక్కడ అందరూ భేటీలు అవుతారు. వచ్చి వాళ్ళు 3 రోజులు ఉంటారు. తోడు కోడళ్ళు అన్నట్టు, వాళ్ళు కోడళ్ళు అన్నట్టు వచ్చి ఇక్కడ 3 రోజులు నిద్రిస్తారు అన్నట్టు.
ఇప్పుడే కామదేవ్ని దర్శించడానికి నవయువ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు వస్తున్నారు.
మండలంలోని కామదేవ్ జాతర ఏదైతే ఉందో ఈ యొక్క పూజా కార్యక్రమానికి రావడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత గురించి ఈరోజు అందరికీ తెలిసిందే. మరి ప్రత్యేకించి ఇక్కడ మహిళలు 2 కిలోల నూనె తాగడం మరి ఆ యొక్క దేవుని యొక్క మహిమ. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో కావచ్చు, మరి మిగతా మాసంలో కావచ్చు, మరి అతి పవిత్రంగా మా వాళ్ళు ఆదివాసులందరూ కూడా దేవుళ్ళను ప్రత్యేకించి పూజలు చేసే క్రమం మీ అందరికీ తెలిసిన విషయమే.
ఫైనల్గా ఖాందేవ్ ఈ కార్యక్రమాన్ని మొత్తం పూర్తి చేసుకున్నాం. ఇక్కడే చాలా హ్యాపీగా అన్నం కూడా తినేసినాం. సో అయిపోయింది. సో ఈ కార్యక్రమం గురించి అన్నిటి గురించి మళ్ళీ నేను కొంచెం బయటికి వెళ్ళి ప్రశాంతంగా మాట్లాడతా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అండ్ చాలా వక్తలు మాట్లాడారు, కానీ వాళ్ళందరి నాలెడ్జ్ని తీసుకొని నేనే చెప్పేద్దాం అనుకుంటున్నా మొత్తం. సో ఇక్కడైతే కొంచెం కష్టమవుతుంది. సో బయటికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం. అజయ్ బ్రో కూడా అక్కడ వెళ్తే మాట్లాడితేనే బెటర్ అనుకుంటున్నాం.
చిన్ని వాళ్ళ
సో ఫైనల్గా మా చిన్నమ్మ వాళ్ళు కూడా వచ్చారు.
చిన్నమ్మ వాళ్ళు, మా మేడం వాళ్ళు, చిన్నమ్మ
చిన్నమ్మ వాళ్ళు అయిపోయింది ఇక వీడియో, ఇంటికి వెళ్దాం. సో చిన్నమ్మ వాళ్ళు, చిన్నమ్మ ఓకే, వీడియో త్వరలో వస్తుంది తప్పకుండా.
చిన్నమ్మ అక్క వాళ్ళు, అదే అదే అక్క
ఫస్ట్ లైక్ మా అంటే ఆల్వేస్ మా వీడియోలకు కామెంట్ కూడా చేస్తుంటారు కదా ఈశ్వర్ పిన్ని అని, అనదర్ మదర్ అన్నట్టు ఆల్వేస్ మా వీడియోలన్నీ ఫస్ట్ లైక్ కామెంట్ చేస్తూ ఉంటారు కదా.
ఆగో పిన్ని.
ఇక ఈరోజు మేమందరూ ఒక దగ్గర ఒక వీడియోలో కలిసినాం, చాలా హ్యాపీగా ఉంది. మా పిన్ని వాళ్ళతోటి ఇంకా అక్క వాళ్ళు పిన్ని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా కలిసి వీడియో చేయడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా మళ్ళీ ఈ కార్యక్రమం గురించి నేను బయటికి వెళ్ళి ప్రశాంతంగా మాట్లాడతా. Okay friends. Okay friends, Kamdev దేవుని దర్శనం చేసుకున్నాం అండ్ ఆ కార్యక్రమాన్ని అద్భుతాన్ని ఈ కళ్ళతోటి చూసి నేనైతే చాలా హ్యాపీ అండ్ చాలా క్రేజీ ఫీల్ అయినా. ఎంత హ్యాపీ అయినా అంటే యాజ్ ఒక ఆదివాసిగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి లేని సంస్కృతి సాంప్రదాయాలు మాకున్నాయి. దానికి నిదర్శనమే ఈరోజు మేము ఈ కామ్దేవ్ దేవుని దగ్గర చూసిన ఆ దృశ్యం. ఎందుకంటే ఆ తొడసం వంశానికి చెందిన ఆడపడుచు నిజంగా మేము చూస్తూ ఉండగానే ఒక 2 కిలోల నూనెను ఏకదాటిగా అలా తాగడం అనేది అది మామూలు విషయం కాదు. అది దేవుని మీద అలాంటి భక్తి నియమ నిష్ఠలు ఉంటే తప్ప అలా ఆయిల్ తాగితే ఖచ్చితంగా రియాక్షన్ అవ్వకుండా ఉంటుంది. సో అది రియాక్షన్ కాలేదు, ఆమె అంత తాగేసి కూడా అంత ఆరోగ్యంగా హెల్తీగా మా ముందు అట్లా తిరుగుతుంది అంటే దానికి కారణం ఒకటే, వాళ్ళకు దేవుడి మీద ఉన్న భక్తి, వాళ్ళకు ఉండే వాళ్ళ నియమ నిష్ఠలు అనేది మనం తెలుసుకోవచ్చు. సో నేనైతే చాలా హ్యాపీ అండ్ చాలా గర్వంగా ఫీల్ అయినా. సో ఇలాంటి న్యూ ఇయర్లో టొంకిని టెంపుల్ విజిట్ చేసి ఎంత మంచి ముహూర్తం చేసినాం ఫస్ట్ వీడియోతోటి. తర్వాత ఇదే ఇయర్లో ఇంత షార్ట్ టైంలో మళ్ళీ ఈ కామ్దేవ్ దేవుని దగ్గర ఎంత అద్భుతమైన సందర్భంలో మేము వీడియో చేస్తామని అనుకోలేదు. నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయినా. సో నేను ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. యాక్చువల్గా ఎందరో వక్తలు మాట్లాడారు, ఎవరెవరేమో చెప్పిండ్రో, కానీ అందరి దగ్గర నుంచి నేను తెలుసుకొని నేను చెప్పడమే బెస్ట్ అనిపించింది. సో అందుకోసమే వాళ్ళ అందరి దగ్గర నుంచి నాలెడ్జ్ నేను అజయ్ బ్రో తీసుకొని మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దాం అనుకుంటున్నా. అయితే తొడసం వంశానికి చెందిన ఆడపడుచు 3 సంవత్సరాలు కంటిన్యూగా అక్కడ వాళ్ళు స్వయంగా తీసిన నువ్వుల నూనెను తాగుతారు. సో ఆ 3 సంవత్సరాలు అయిన తర్వాత కటోడా వంశానికి 3 సంవత్సరాలు అయిన తర్వాత పటేల్ వంశానికి చెందిన ఆడపడుచు తొడసం వంశం నుంచి 3 సంవత్సరాలు తాగాలి. అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో మనం మొక్కులు డిఫరెంట్ డిఫరెంట్గా చెల్లిస్తూ ఉంటారు, కానీ వీళ్ళ దగ్గర ఎట్లా అంటే వీళ్ళ మొక్కు అనేది ఆ నూనె తాగి వీళ్ళ మొక్కును చెల్లించుకుంటారు. సో అట్లాంటి డిఫరెంట్ ఒక కల్చర్, ఒక సాంప్రదాయం వీళ్ళకు ఉంది. సో అదైతే చాలా గ్రేట్. సో ఆ దృశ్యాన్ని నేను చూస్తే చాలా హ్యాపీ అయినా. అండ్ షార్ట్గా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అయితే ఇవే. సో ఇదే రీజన్ వాళ్ళు తాగడానికి అయితే వాళ్ళు అంతా చెప్పారు. సో అది విషయం. సో ఇప్పుడు అజయ్ బ్రోకి ఎట్లా అనిపించింది ఏంటిది అనేది అజయ్ బ్రో చెప్తాడు. ఎందుకంటే అజయ్ బ్రో ఫ్యాన్స్ ఈ మధ్యలో అంటున్నారు అజయ్ బ్రో చాలా యాక్టివ్గా మాట్లాడుతున్నాడు, అజయ్ బ్రో వర్డ్స్ మాకు కావాలి అంటున్నారు. So Ajay bro few words.
అసలు నేను ఊహించలే బ్రో, అసలు నిజం చెప్తున్నా. అసలు మన ఆదివాసులు ఎక్కడ బ్రో, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, 2 కిలోల ఆయిల్ అసలు ఎవ్వరు ఇక్కడ ప్రపంచంలో ఎక్కడ తాగారు బ్రో. ఈ తొడసం వంశాలు కామదేవ్ దేవుని దగ్గర వెళ్ళిందని నేను చూసి కళ్ళారా చూసి షాక్ అయిపోయాను. వావ్, అసలు ఏంటిది ఇది అసలు. చాలామంది మా బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు చెప్తారు రండి రా రండి అంటే నేను నమ్మలేకని ఈరోజు కళ్ళతోటి చూసిన తర్వాత నేను చాలా షాక్ అయిపోయాను. నిజంగా కామదేవ్ ఆ దేవుని ఆశీర్వాదాలతోటే నిజంగా అంత అద్భుతమైన దృశ్యం నా కళ్ళతోటి నేను చూస్తా అనుకోలే. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఎవరైనా మా సబ్స్క్రైబర్ కానీ ఎవరైనా ఉన్నప్పుడు తప్పకుండా నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు మీరు కూడా వెళ్ళి ఆ కామదేవ్ ఆశీర్వాదాలు తీసుకొని అక్కడ జరిగే ఆ నూనె తాగే ఘట్టాన్ని మీరు కూడా చూడాలని నేను మనస్ఫూర్తిగా ఒకసారి మీ అందరికీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన సన్నివేశం అసలు. నిజం చెప్తున్నా, మన ఆదివాసుల దాంట్లో ఇంత కల్చర్ సంస్కృతి ఇంత ఉన్నాయా నాకు తెలుసు. ఆజే ఒక ట్రైబల్గా నాకు తెలుసు, కానీ ఇంత కళ్ళారా చూసి నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అది ఇక వేరే అనిపించింది. నెక్స్ట్ ఇయర్ కూడా నాకు వీలైతే మళ్ళీ వెళ్ళి నేను చూడాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా వీలైతే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ తొడసం వంశస్థులు ఉన్నప్పుడు మీరు వెళ్ళేసి చూడాల్సింది నా తరపున, మా kb biker తరపున యూట్యూబ్ ఛానల్ మీ అందరికీ కోరుకుంటున్నాను. మీరు చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరు లైక్ అండ్ కామెంట్ షేర్, మీ అమూల్యమైన సందేశాన్ని మాత్రం కామెంట్ రూపంలో కంపల్సరీ పెట్టాల్సిందిగా ఒక నేను kb biker తరపున నేను కోరుకుంటున్నాను నా తరపునది.
ఓకే ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన వీడియో మీకోసం మేము చేసినందుకు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ చేస్తారు అండ్ లైక్ కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక అద్భుతమైన వీడియోతోటి మేము ముందుకు వస్తాం. అండ్ అప్పటి వరకు thank you so much.
Bye.
జై కామ్దేవ్ అండ్ జై కుమ్రం భీమ్, జై హింద్, బాయ్.